nellore జిల్లా కొవ్వూరు మండలం పడుగుపాడు పంచాయతీ నందు చంద్రమౌళి నగర్లోని యువతకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన D L D A director Katamreddy Dinesh Reddy, Y S R C P Nellore జిల్లా ఎస్టీ సెల్ సెక్రటరీ ఏకశిర లోక్ సాయి. అనంతరం చంద్రమౌళి నగర్ గిరిజన కాలనీ నందు ఉన్నటువంటి చర్చిలో కాటంరెడ్డి దినేష్ రెడ్డి ఆదేశాలతో ఏకశిర లోక్సాయి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో కొవ్వూరు నియోజకవర్గం శాసనసభ్యులైనటువంటి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలవాలని ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. ఈ ప్రార్థన అనంతరం కాటంరెడ్డి దినేష్ రెడ్డి కూడా పాల్గొని భక్తులకు, కాలనీ వాసులకు, యువతకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ nellore జిల్లా అధ్యక్షులు పులి చెంచయ్య, ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, ఉపాధ్యక్షులు చాముండే, యువజన విభాగ కార్యదర్శి పంతగిరి శ్రీనివాస్, నడవీధి వినోద్ కుమార్, తిరవీధి శ్రీనివాసులు, మేకల మల్లికార్జున్, శ్రీహరి, శ్రీను, వంశీ, గోవర్ధన్, మాధవయ్య తదితరులు పాల్గొని కృతజ్ఞతలు తెలియజేశారు.
తీరుస్తూ మరియు తీర్చే విధానికి సహకరిస్తున్నటువంటి యాక్సిల్ లోక్సాయి వీరందరూ కూడా మనందరికి బాగా తెలిసిన వ్యక్తులు. కావున మీరందరూ కూడా ఈ నూతన సంవత్సరాన్ని మీతో పాటు జరుపుకోవాలని ఇక్కడికి విచ్చేశారు. అందరూ మీకు తెలిసిన సందేశాలతో పాటు వారు ఇచ్చే ఉపన్యాసాలు కూడా తెలుసుకోవాలని కోరుతున్నాను.
ఈరోజు నా పేరు Puli Chanchaiah, national tribal federation Nellore జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు మన గిరిజనుల తరఫున, మన సంఘం తరఫున అనేక మంది జిల్లా అధికారులని, ప్రజాప్రతినిధులని వెళ్ళి గిరిజనుల తరఫున మర్యాద పూర్వకంగా కలిసి వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి, చివరిగా మన మన ఈ చంద్రమౌళి నగర్ ప్రాంతానికి గౌరవ మన మన కాటంరెడ్డి దినేష్ రెడ్డి గారికి క్యాలెండర్ ఆవిష్కరణ కోసం సాయి యొక్క ప్రత్యేక ఆహ్వానం మేరకు ఈ ప్రాంతానికి రావడం అయింది. చాలా సంతోషం. ఎప్పుడు సాయి చెప్తూ ఉంటాడు, పేదల కోసం అందుబాటులో ఉన్నటువంటి, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా గిరిజనులకి అందుబాటులో ఉన్నటువంటి నాయకులు, సంరక్షకులు, గిరిజన శ్రేయోభిలాషి, నిరంతరం పేద ప్రజల మీద వారి యొక్క క్షేమం కోసం తప్పించేటువంటి వ్యక్తి శ్రీ దినేష్ రెడ్డి గారిని ఈరోజు కలవడం సంతోషంగా ఉంది. అలాగే మన ఉప సర్పంచ్ అహ్మద్ గారు, అలాగే మన మంత్రి చైర్మన్ కిషోర్ గారిని, మిగతా పెద్దల్ని, జిల్లా జలజీవన్ మిషన్ చైర్మన్ గోపిరెడ్డి భాస్కర్ గారు, వీరందరినీ కలవడం సంతోషంగా ఉంది. అలాగే లోకల్గా ఉన్నటువంటి మా గిరిజన సంఘ నాయకులు, కార్యకర్తల్ని, ఈ చంద్రమౌళి ప్రజల్ని కలవడం సంతోషంగా ఉంది. చివరిగా మీ అందరికీ ఎప్పుడైనా ఏ అవసరమైనా, ఏ ఇబ్బంది అయినా, ఏ సమస్య అయినా వచ్చినప్పుడు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. మీరు అందుబాటులో ఉన్నటువంటి నాయకులకు సమాచారం ఇస్తే వాటి పరిష్కారానికి మేము మా స్థాయిలో అయితే మేము, లేదా పెద్దవాళ్ళు అయితే పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి, శ్రీ దినేష్ రెడ్డి గారు లాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడానికి కృషి చేస్తాం. చివరిగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయేటువంటి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మన గిరిజనులు ఎటువంటి సమస్యలకు లోను కాకుండా, ఎటువంటి వరదలకు, ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా అందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ తరఫున మీ అందరినీ స్వాగతం పలుకుతున్నాం. Thank you. ధన్యవాదాలు.